ఖమ్మం జిల్లా కల్లూరులో MLA మట్టారాగమయితో కలిసి పర్యటించిన మంత్రి ponguleti srenivasareddy షాదిఖానా ప్రారంభోత్సవం జరిపి అనంతరం మార్కెట్ యార్డులో బతుకమ్మ నెత్తుకొని బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారు. అనంతరం జూనియర్ కళాశాల లైబ్రరీ, రీడింగ్ రూమ్లకు శంకుస్థాపన జరిపి జూనియర్ కళాశాల విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫామ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తను మధ్యతరగతి వ్యవసాయ కుటుంబం నుండి వచ్చానని, స్కూల్కి వెళ్లే రోజుల్లో నడిచి వెళ్లి ఇదే కాలేజీకి తండ్రిని ఒప్పించి సైకిల్పై వచ్చి చదువుకొని వ్యవసాయ పనులు కూడా చేస్తూ ప్రథమ విభాగంలో ఉత్తీర్ణుడైనానని, ఇక్కడ చదివే విద్యార్థులంతా వ్యవసాయం మీద ఆధారపడిన కుటుంబాలకు చెందినవారే కాబట్టి తిని తినకుండా కష్టపడుతూ తమ పిల్లలు ఉన్నత స్థితికి చేరుకోవాలని తాపత్రయపడుతున్న తల్లిదండ్రుల ఆశయాలను అర్థం చేసుకొని ధ్యాస పెట్టి కష్టపడి ఏకాగ్రతతో చదువుతూ లక్ష్యాన్ని నిర్దేశించుకొని లక్ష్యానికి చేరుకొని జన్మ సార్థకత చేసుకోవాలన్నారు. మన ముఖ్యమంత్రి revanthreddy విద్యలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకువచ్చి విద్య ఉంటే అన్ని ఆస్తులు వస్తాయని నమ్మి నియోజకవర్గానికి సుమారు రెండు వందల కోట్లతో integrated international schools, international integrated school developmentary యూనివర్సిటీలు ఏర్పాటు చేసి విద్యార్థులకు విద్యనందిస్తూ డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు అందిస్తున్నారన్నారు.
సరైన బట్టలు కూడా కట్టుకోకుండా ఆ సంపాదించిన పది రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు మీ తల్లిదండ్రులు మీ ప్రయోజకుల్ని చేయటం కోసం ఏదైతే కష్టపడి అది మీకు ఏమీ ఆశించకుండా మీ దగ్గర మీ తల్లిదండ్రులు చల్లగా నా బిడ్డలు ఉండాలని తాపత్రయం. ఆ స్పీచ్ వారు ఇచ్చినప్పుడు మీరు ఎమోషనల్ అయింది. ఆ ఎమోషనల్లో ఒక క్షణంలో నేను కూడా డెఫినెట్ గా మా అమ్మా నాయనకి, మా టీచర్స్ కి, ఈ ప్రాంతానికి మంచి పేరు తేవాలని మీరు పడే తపన ఆ ఒక నిమిషమో ఆ ఒక రోజో కాకుండా దాన్ని మీ గోల్గా మీ లైఫ్ లో ఒక అచీవ్మెంట్ టార్గెట్ పెట్టుకొని ముందుకు నడిచినట్లయితే తప్పకుండా మీరు కూడా మీ గమ్యానికి మీ తల్లిదండ్రులు ఆశించింది, మీ టీచర్స్ కోరుకున్నది, ఈ ప్రాంతంలో పుట్టినందుకు మీ జన్మ ధన్యమవ్వాలంటే తప్పకుండా మీరందరూ కష్టపడతారని, కష్టపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, విద్యకి టాప్ ప్రయారిటీ గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారు ముఖ్యమంత్రిగా ఎంత బిజీగా ఉన్నా విద్యాశాఖ తన పోర్ట్ఫోలియోగానే ఉంచుకొని నిత్యము అనేకమైన రివ్యూ రివ్యూలు తీసుకుంటూ పెను మార్పులు, అంటే ప్రపంచంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వము తీసుకొని అనేక విప్లవాత్మకమైన మార్పులు తీసుకుంటూ విద్యని, విద్యుంటే అన్ని ఆస్తులు ఆటోమేటిక్ గా వస్తాయని నమ్మిన ప్రభుత్వము, నవ్విన నమ్మిన ముఖ్యమంత్రి మన revanthreddy గారు. వాటికి ఉదాహరణ, ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా డైట్ ఛార్జీలు కానీ, కాస్మెటిక్ ఛార్జీలు కానీ, ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ప్రతి నియోజకవర్గానికి సుమారు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టేది కానీ, అదే రకంగా skill development, international integrated skill development యూనివర్సిటీలు కానీ, ప్రతి నియోజకవర్గానికి ఐటీఐకి కంటే కూడా హయ్యర్ సెక్టార్ లో మన నియోజకవర్గానికి కూడా శాంక్షన్ అయింది. ఇలా ప్రతి నియోజకవర్గానికి సుమారు డెబ్బై ఐదు నుంచి ఎనభై కోట్లతో ఐటీఐ అంటే వాళ్ళలో ఉన్న స్కిల్ ని డెవలప్ చేయడం కోసం ఏర్పాటు.